నమస్తే ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వేదిక యాస్ట్రాలజర్ గోనుగుంటలు సురేష్ బాబు గారు ఉన్నారు గురువుగారితో మాట్లాడేద్దాం నమస్కారం గురుగారు మణికంఠ గారు నమస్కారం అండి గురుగారు నవంబర్ మాసం విశేషంగా కర్కాటక రాశి వారికి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవబోతున్నాయి ఓవరాల్గా ఈ నెల ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి ఎలాంటి రెమెడీస్ దైవారాధన తీసుకుంటే బాగుంటుంది సో ఫస్ట్ ఈ మంత్ మనకు ఫస్ట్ ట్వంటీ డేస్ కార్తీక మాసంతో నీటి ఉందండి అటు శివుడికి సంబంధించి విష్ణుకి సంబంధించిన ఆలయాలు దర్శించిన పూజలు చేసుకున్నా కానీ మనకి గుళ్ళ చుట్టూ ప్రదక్షిణాలు చేసినా కానీ మనకి ఎంతో పుణ్యం వస్తుంది అందులోనే వైష్ణవ గుళ్ళు కనుక చూసుకుంటే సాష్టాంగ నమస్కారం కనుక గుడిలో చేస్తే అష్ట కష్టాలు పోతాయి అని చెప్పేసి మనకి కార్తీక పురాణంలో కూడా ఉంటుంది ఈ టైంలో ఈ కర్కాటక రాశి వాళ్ళు చక్కగా గుళ్ళు విజిట్ చేయటం వాళ్ళకున్న సమస్య ఏంటో తెలుసుకొని దానికి సంబంధించిన పాశుపత అభిషేకాలు చేసుకుంటే చాలా వరకు ప్రాబ్లమ్స్ అవుతాయండి అండి కర్కాట కర్కాటక రాసి వాళ్ళకి కొంచెం ముందు వెనక ముందు వెనక అన్నట్లయితే ఓవరాల్ కనుక చూసుకుంటే కొన్ని చోట్ల బాగుంది కొన్ని చోట్ల బాగలేదు బట్ ఓవరాల్ కనుక చూసుకుంటే అంత ముందున్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడి స్లోగా బయటకు వస్తూ ఉన్నారు ఇందులో ఎక్కువ మంది డైవర్సులు అయిన వాళ్ళు బిజినెస్లో నష్టపోయిన వాళ్ళు కొంచెం వ్యాపారంలో అప్పులైన వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు అంత ముందు వీళ్ళకి వెళ్ళినట్టు అష్టమసీమ యొక్క ప్రభావంతో ఉండటంతో బట్ స్లోలుగా బయటకు వచ్చేస్తున్నారు ఈ టైంలో నవంబర్ మంత్ వెళ్ళి చూసుకుంటే వీళ్ళకి మిక్స్డ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు విక్స్డ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు పెద్ద ఆటుపాట్లు ఏమంటూ ఛాలెంజెస్ ఉంటుంది ఈక్వల్గా ఆపర్చునిటీస్ కూడా ఉంటాయని మనం గమనించుకోవాలి ఇప్పుడు ఈ ఈ రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూస్తే పునర్వసు నాలుగో పాదము పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలంతా కర్కాటక రాశిలో ఉంటారు పేరు బలం కనుక చూసుకుంటే వాళ్ళకి హీ హూ హే హో డా డి డూ డే అన్న లెటర్స్ అంతా కూడా ఈ కర్కాటక రాశిలో ఉంటారు మనం గ్రహస్థితి కనుక గమనించామనుకోండి పదహారో తారీఖు సూర్యుడు మారుతూ ఉన్నారండి తర్వాత నవంబర్ సెకండ్ శుక్రుడు మారుతూ ఉన్నారు మిగతా గ్రహాలు జస్ట్ అక్టోబర్ ఎండ్లో మారున్నాయి అనమాట అందులో వీళ్ళకి ఈ రాశిలో గురువు కూడా ఈ మంత్ పర్టికులర్గా ఉంటూ ఉన్నారు ఎక్కువగా ఈ రాశి వాళ్ళకి ఏదంటే ఏదైనా ఇల్లు కొనుక్కోవటం తద్వారా అప్పులు కావటం ఇంట్లో పెళ్లి చేయటం తద్వారా అప్పులు కావటం ఈ టైపు ఎక్కువగా మంది ఈ రాశి వాళ్ళు ఉన్నారు అంటే శుభకార్యాలు చేయటం వల్ల ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు అయితే ఈ టైం ఈ సమయంలో కనుక చూసుకుంటే అలాంటి ధనానికి సంబంధించిన వ్యవహారాలు ఇంకొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం జాబుల్లో కూడా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది మనకి బేసికల్గా వీళ్ళకి ఈ మంత్లో రెండు రకాల ప్రాబ్లమ్స్ ఒకటి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళు సరైన డిసిషన్స్ తీసుకోక ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రెండు ప్రాబ్లమ్స్ వీళ్ళకి బేసిక్గా మేజర్గా ఉంటాయి మనకి సంస్కృతంలో ఏం చెప్తారంటే లఘు గోచారం సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్తో చూస్తే వీళ్ళకి మనోరుజం అర్ధనాశనం భార్య సుతాది కలహం సుఖ సుహృతాభివృద్ధి అని చెప్తారు ఇది సంస్కృతంలో ఉంటుంది చాలామంది నాకు పర్సనల్ మెసేజ్ పెడుతున్నారు అదేమండి కొంచెం తెలుగులోనే లేదంటే ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేయండి అని ఇదేమంటారు మనోరుజం అంటే చాలా మనసులో ఏదో ఒక తెలవనే ఒక బాధన ఉంటుంది వీళ్ళకి మానసికం రెండది ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది భార్య సుతాది కలహం భార్యతోటి పుత్రులతోటి గొడవ వస్తుంది సుఖ సుహృత అభివృద్ధి ఆల్రౌండ్ ప్రాస్పరిటీ శుక్రుడి వల్ల ఉంటుంది అని చెప్తారు బట్ ఇందులో వీళ్ళకి ఎక్కువగా నేను చూసుకుంటేనండి మానసికంగా అధికంగా ఏదో టెన్షన్ పడుతూ ఉంటారు ఇది ఒకటి బేసికల్గా క్వాలిటీ రెండోది ఇంటర్పర్సనల్ స్కిల్స్ ఒక గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది బట్ అది తప్ప మిగతా విషయాలు చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు మనకి శుక్రుడు ఐదో ఇంట్లో ఉంటే ఏమని చెప్తారంటే సంస్కృతంలో దేహాలాస్యం మనస్తాహం సుహృద్వేషం ధనవ్యయం బుద్ధి చాంచల్యం ఆత్మౌతి పంచమస్తే రవి సంయుతే అని చెప్తారు ఎవరైనా కనుక కార్పొరేట్ కంపెనీల్లో పనిచేస్తున్న మిడ్ లెవెల్ సీనియర్ మేనేజర్లు ఎవరిని ఉన్నా కానీ వాళ్ళకి డిసిషన్స్ కన్ఫ్యూజంగా ఉంటాయి ఈ టైంలో అందుకని ఈ టైంలో డిసిషన్స్ ఏమైనా ఇంపార్టెంట్ డిసిషన్స్ ఉంటే అవాయిడ్ చేస్తే చాలా బెటర్ మనకి దేహాలాస్యం శారీరకంగా లేజీగా ఉండటం సోమతనంగా ఉండటం ఎనర్జెటిక్గా లేకపోవటము ఇది చేద్దాం అది చేద్దాం అని మైండ్ అంత ఫికిల్డ్ ఫ్లోటింగ్ అయ్యే మైండ్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి అయితే ధన ప్రవాహం చాలా బాగుంటుంది సో ఒక రకంగా చెప్పాలంటే ఇది ఇది ప్రాబ్లమా ప్రాబ్లమ్ కాదా అంటే మనం ఎంజాయ్ చేస్తున్నా ఎటు పోతే ఏంటన్నట్లు క్యాజువల్నెస్ వీళ్ళలో ఉంటుంది దట్ లీడ్ టు ప్రాబ్లమ్ అదర్వైజ్ గుడ్ అని చెప్పుకోవచ్చు తర్వాత కుజుడు వచ్చేటప్పటికి వీళ్ళకి ఫిఫ్త్ హౌస్లో సేమ్ ఫిఫ్త్ హౌస్లో రెండు క్రూరగ్రహాలు ఉన్నాయి ఇది ఏమవుతుంది అగైన్ దేహ చాడ్యం శారీరకంగా ఈజీగా ఉంటారు సంతాపకాల తిక్రమణ భోజనం ఈ టైంలో వీళ్ళకి టయానికి భోజనం చేయరంట భోజనం చేయడానికి కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు అట్లా ఉంటుంది కర్మ కర్మలాభ చే పని చేస్తే రిస్కీగా ఉంటుంది ఇబ్బందులతో కూడి ఉంటుందని మనం చెప్తూ ఉంటారు ఈ రాశి వాళ్ళకి కొంచెం ట్రావెల్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఏదైనా వెపన్స్ లాంటి ఏదైనా గుచ్చుకోవటము లేదంటే అట్లీస్ట్ చిన్న చిన్న పేపర్ కట్ లాగా అవి వాళ్ళ చేతులకు కానివ్వండి లేదంటే ముళ్ళు గుచ్చుకోవడం సూదులు లాంటి ముందు గుచ్చుకొని బ్లడ్ బ్లీడ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం ఈ వాళ్ళు ఇవి కాకుండా వీళ్ళకి ఖర్చుల విపరీతంగా ఇలా పెట్టేస్తారు ఈ మిదులు ఈ కర్కాటక రాసి వాళ్ళు ఇది కొంచెం గమనించుకొని అవసరమైన చోటే ఖర్చు పెట్టుకుంటూ కొంచెం జాగ్రత్తగా ప్లాన్కి వెళ్తే బాగుంటుంది నెక్స్ట్ మనకి శుక్రుడు నాలుగో ఇంట్లో ఉన్నాడు నాలుగో ఇంట్లో శుక్కుడు ఉండటంతో ఇది విశేషంగా మంచి లాభాలు ఇస్తుంది అని చెప్పొచ్చు సో ఇది ఏ విధంగా లాభాలు ఇస్తుంది అంటే మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే స్వబుద్ధి బంధు సన్మానం స్త్రీ సంభాషణ సంభ్రమ పుత్ర మిత్ర కళాత్రాది విద్యా గోష్టు సుఖే భృగు అని చెప్తారు అంటే శుక్రుడు నాలుగో ఇంట్లో కనుక ఉంటే ఇది సుఖ స్థానం తల్లి తల్లికి సంబంధించిన స్థానం కాబట్టి ఈ టైంలో సుఖంగా ఉంటాడు తల్లితో బాగుంటారు తర్వాత ఇంట్లో లేడీస్ మనకు కూతురు కానివ్వండి భార్య కానివ్వండి వాళ్ళతో చక్కగా మాట్లాడుతూ ఉంటారు ఈవెన్ ఆఫీస్లో కొలీస్తో కూడాను చక్కగా మాట్లాడుతూ ఒక ఉల్లాసంగా హ్యాపీగా ఉండి ఒక బెస్ట్ టైం అనుకోవచ్చు అంతేకాకుండా పుత్రమిత్ర అది అంటే సంతానంతో బాగుంటారు స్పౌస్ భార్య కానీ భర్త కానీ వాళ్ళతో బాగుంటారు అందరితోటి ఏమంటారు మిత్రులతో చక్కగా ఉంటారు ఒక డిగ్నిఫైడ్గా ఒక మంచి మంచి ఆంబిషన్స్ గురించి భవిష్యత్తులో ఎలా వెళ్ళాలి ఏం చేస్తే బాగుంటుంది ఇవన్నీ చెప్పేవాళ్ళు ఎక్కువగా ఉంటారన్నమాట అంతేకాకుండా ప్రొఫెషనల్ మ్యాటర్స్ ఒక హ్యాపీ న్యూస్ ఉంటారు ఒక అఫీషియల్గా ఒక గేమ్ ఏదైనా అయ్యి ఉండొచ్చు వీళ్ళకి బాగా ఉండే ఒక బెస్ట్ టైం మనం చెప్పుకోవచ్చు సో ఓవరాల్గా వీళ్ళని చూసుకుంటే వీళ్ళకి కొంచెం ఫిజికల్గా టైర్డ్నెస్ ఉండటం ఇంటర్పర్సనల్ స్కిల్స్ కనుక మెయింటైన్ చేసుకుంటే మిగతా అన్ని విషయాలు కర్కాట్రాస్ వాళ్ళకి బాగుందని మనం చెప్పుకోవచ్చు ఇక ఈ రాశిలో ఏ నక్షత్రాలు ఉంటారు వాళ్ళకి విశేషంగా ఎలాంటి మనం పునర్వసు పుష్యమి ఆశ్లేష మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి పునర్వసు నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి జయప్రదంగా ఉంటుంది ప్రాప్తి ఉంటుంది వీళ్ళకి భయము బంధనము అని రెండు విషయాలు ఎక్కువగా ఉంటుంది ఇక్కడ బంధనం అంటే ఫ్యూచర్ గురించి ఎలా వెళ్తే బాగుంటుంది ఏ డిసిషన్ తీసుకుంటే బాగుంటుంది నేను రాత్రి కూడా నాకు ఒకళ్ళు ఫోన్ చేశారు భార్య మర్తలు బాగా సీరియస్గా గొడవపడ్డారు అమెరికాలో ఉన్నారు అది అసలు డైవర్స్ దాకా వెళ్ళాలా వద్దా లేదంటే అసలు అసలు యూఎస్లో ఉంటేనే మనకు కలిసి వస్తున్నాం యూఎస్లో చాలా మంది పాపం ఈ ఈ టైపు ప్రెషర్లో ఉన్నారు చాలామంది కాల్స్ ఎక్కువ వస్తుంటాయి అన్నారు వాళ్ళు వచ్చినప్పుడు చూడండి ఒకదానికి ఉండే ప్రాబ్లం ఆల్రెడీ కొంచెం పరిస్థితి బాగలేదు ఇదే టైంలో ఇంట్లో కూడా గొడవ వాళ్ళు ఎక్కడి దాకా వెళ్ళిపోయారంటే అసలు డైవర్స్ తీసుకుంటే బెటరా ఈ భర్త ఈ హస్బెండ్ నాకు పనికి పనికి వస్తా లేదంటే నాకు ఈ భార్య పనికొస్తుందా అందరికీ జాబ్లు ఉంటాయి అక్కడ అసలు ఈ యూఎస్లో ఉండటమే మనం కరెక్ట్ లేదంటే ఇండియాకి వెళ్ళిపోతే బెటరా ఇదంతా ఉండటం అవసరం అని ఈ టైపు థాట్స్ చాలామంది ఉన్నారండి ఈ రాసి వాళ్ళు ఎవరినుకుంటే వాళ్ళకి ఇలాంటి థాట్స్ ఇంకా ఎక్కువ ఉంటాయి వాళ్ళకి అందుకని ఎవరైనా మిడ్ లెవెల్ మేనేజర్ సీనియర్ లెవెల్ మేనేజర్ వాళ్ళంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి బంధనము బంధించబడినట్లు ఉంటుంది చాలా మల్టిపుల్ డైవర్షన్స్ వస్తూ ఉంటాయి వాళ్ళ థాట్స్లో వీళ్ళు కనుక ఒక్కసారి విష్ణు ఆలయాలు దర్శించుకున్న లేదంటే ఈ టైంలో ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ తీసుకుంటే వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుతుంది వాళ్ళకి ఫారిన్ లేదంటే అవకాశం ఉందా లేదంటే దశాభూక్తులు కరెక్ట్గా ఉన్నాయి ఈ డెసిషన్స్ వాళ్ళకి చాలా యూజ్ అవుతూ ఉంటుంది కొంతమందికి నేను గా కంటే మారిపోమని చెప్తుంటాను కొంతమందికి లేదంటే ఒక టూ త్రీ త్రీ ఫోర్ మంత్స్ అక్కడే వెయిట్ చేయండి బాగుంటుందని వాళ్ళ ప్లానటరీ కాంబినేషన్ అవన్నీ చూసి చెప్పడం జరుగుతూ ఉంటుంది తర్వాత బంధనము బంధించబడినటువంటి ఈ టైంలో కన్సల్టేషన్ తీసుకుంటే చాలా బాగుంటుంది ఓవరాల్ ధన ప్రాప్తి జయప్రదంగా ఉంటుంది భయపడే సిచ్యువేషన్స్ కూడా ఉంటుంది ఈ భయం కూడా వీళ్ళకి లేడీస్ ద్వారా లేదంటే ధనాలకు సంబంధించిన వ్యవహారాల్లో భయపడే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది సో ఇది కాకుండా ఈ నక్షత్రం వాళ్ళకి లబ్తాలు అలాంటి అయితే ఏమీ లేదు కానీ కొంచెం పునర్వసు పుష్యమి ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి సూర్యుని యొక్క అనుజన్మలో తారలీట్లో ప్రయాణం తోటి కొంచెం ఎవరైతే హార్ట్ పేషెంట్స్ ఉన్నారో వీళ్ళకి కొంచెం గ్యాస్ట్రైటిస్ అవన్నీ రాకుండా హెల్త్ కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవటం ఫ్రూట్స్ తినటం వాకింగ్ చేయటం ఈ లేనంత వరకు కొంచెం ఆయిల్ ఫుడ్స్ ఇవన్నీ అవాయిడ్ చేసి హెల్త్ చక్కగా పెట్టుకుంటే బాగుంటుంది సో ఇది ఈ రాశి వాళ్ళకి సంబంధించిన మన గ్రహస్థితిని బట్టి వాళ్ళ రిజల్ట్ అని చెప్పుకోవచ్చు ఎస్పెషల్లీ సార్ స్టాక్ మార్కెట్లోనూ రియల్ ఎస్టేట్లోనూ ఇన్వెస్ట్మెంట్స్ ఈ టైంలో కరెక్ట్ అని అంటారు అంటారు వీళ్ళకి సూడు అనుకూలంగా ఉన్నారండి మిక్స్డ్ గా రిజల్ట్ ఉంది ఓకే డిసిషన్స్ అయితే ఈ టైంలో తీసుకోవటం అవైడబుల్ అంటే ఆల్రెడీ మన దగ్గర మనీ ఉంది ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలా ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలా ఈ టైంలో తీసుకుంటే గురు సూర్యుడికి సపోర్ట్ చేయడం ఎందుక అలాంటి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మైండ్ క్లారిటీ ఉండాలి వీళ్ళకి అది క్లారిటీ తక్కువ ఉంటుంది ఈ టైంలో అందుకని కొంచెం అవాయిడ్ చేసి తర్వాత డిసిషన్ తీసుకుంటే బాగుంటుంది నెక్స్ట్ మంత్ తీసుకుంటే బెటర్ ఉంటుంది ఆఫ్టర్ థర్టీ ఫార్టీ డేస్ సెలబ్రిటీస్ పరిస్థితి అండి సార్ సినిమా వాళ్ళు కావచ్చు రాజకీయ నాయకులు కావచ్చు గుడ్ టైం నడుస్తుందా బ్యాడ్ టైం నడుస్తుంది ఏదన్నా కాంట్రవర్సీలు ఎదుర్కొనే అవకాశాలు వాళ్ళకి కనిపిస్తాయి అండి సో వీళ్ళకి ప్రాబ్లమ్ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఏది లేదండి ఏదైనా ప్రాబ్లం ఉందంటే వాళ్ళకి లేజినెస్ హెల్త్ కాంప్లికేషన్స్ ఇంట్రపర్సనల్ ఏ ఉన్నాయి తప్ప ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో అది పొలిటీషియన్స్ కానివ్వండి విఐపిల్ కానివ్వండి యాజ్ యూజువల్గా చక్కగా వెళ్ళిపోవచ్చు బోల్డ్గా డెసిషన్ తీసుకోవచ్చు ఈ టైంలో డెసిషన్ తీసుకుంటే ఇంకా చాలా మంచిది శుక్రుని యొక్క యోగత ద్వారా ధన ప్రవాహం కానివ్వండి అన్ని చాలా మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది దైవారాధన పరంగా పరంగా పరిహారాల ఎటువంటి పద్ధతులు బాగుంటుంది ఈ వీళ్ళకి ఎక్కువగా మనం గ్రహాలు చూసుకుంటే సూర్యుడు కుజుడు యొక్క అంత స్థితి అనుకూలం కలువు బట్ మిక్స్డ్గా ఉన్నాయి మనకు కరెక్ట్గా చెప్పలేము మిక్స్డ్గా ఉన్నాయి కాబట్టి ఈ టైంలో వీళ్ళకి ఎవరైనా భార్యాభర్తల మధ్య చాలా మంది మెసేజ్లు చేస్తుంటారు కాల్స్ చేస్తూ ఉంటారు డైవర్స్లకు అప్లై చేసి మధ్యలో హ్యాంగ్ అయిపోయి ఉంటాయండి అది అటు రాదు అటు రాదు వద్దనుకున్నప్పుడు టక్కన అకౌంట్ క్లోజ్ చేసుకొని వెళ్ళిపోవటం మళ్ళీ పెళ్ళి చేసుకోవాలి అది పగపట్టినట్టు అక్కడే పట్టి ఉండటం తల్లిదండ్రులు మళ్ళీ అందులోకి రావటం వాళ్ళు బాధపడటం వీళ్ళు బాధపడటం పిల్లలు బాధపడటం అది అది ఒక పెద్ద ఇదండి వాళ్ళు చెప్తూ ఏడుస్తూ ఉంటే నాకు బాధ చేస్తారు బయట ఉన్న మనిషి వేరు లోన ఉండే మనిషి వేరు కదండి ఆ లోన ఉండే మనిషిని అదృష్టం కొద్ది జ్యోతిష రూపాయి మేము టచ్ చేస్తాం బట్టి బాధపడుతూ ఉంటారు డైవర్స్ అయితే ఇస్తారు మధ్యలో కోర్టు కేసులు ఎక్కడో ఉంటాయి ఇలాంటి వాటికి చక్కటి అన్నీ దాని ప్రత్యేక పాశుపతాలు ఉన్నాయి విశ్వాష గంధర్వరాజ పాశుపతాలు ఉన్నాయి అభిషేకాలు ఉన్నాయి ఇవన్నీ చేసుకుంటే ఇవన్నీ వెళ్ళిపోతాయండి అట్ ద ఎండ్ మనసులు కలవటం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కదా చిన్న చిన్న మిస్టేక్లు చేస్తూ ఉంటారు బట్ యాజ్ లాంగ్ యాజ్ వెన్ వి లవ్ చిన్న చిన్న మిస్టేక్స్ ఉండే ఈ హేట్ చిన్న మిస్టేక్లు పెద్ద అవుతూ ఉంటాయి ఇలాంటివి అలాంటి కోర్టు కేసులు ఉన్నా కానీ రియల్ ఎస్టేట్ వాళ్ళకి సంబంధించిన ధన ప్రవాహం ఉన్నా కానీ అన్నికరకాల పాశుపథాలు ఉన్నాయి ఈ టైంలో వీళ్ళు కుబేరు పాశుపత అభిషేకం చేస్తే చాలా ధన ప్రవాహం పాజిటివ్గా వీళ్ళకి ఇవి చేసుకుంటే బాగుంటుంది హెల్త్ గమనించాలంటే కనుక మృత్యుంజయ మహామంత్ర జపము ఇలాంటివి చేయించుకుంటే హెల్త్ విషయంలో చాలా బాగుంటుంది చండీ హోమం శత్రువుల ద్వారా ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ టైంలో చండీ హోమం అని చేయించుకుంటే చక్కగా మంచి విశేషమైన ఫలితాలు ఉంటాయి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మూడు రకాల పాజిపతి అభిషేకాలు ఉన్నాయి మనకి బుక్స్ల గ్రంథాలు అందుకని మీకున్న ఎలాంటి ప్రాబ్లం అయినా ముందుగా యాంటిసిపేట్ చేసి కొంచెం ఈ వివేకం ఇంటెలిజెన్స్ కలిగే అవి చేసుకుంటే చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే చక్కగా బాగుంటుంది ఇప్పుడు అందరూ అందరు కొంతమంది చేయలేరు అట్లీస్ట్ మిడ్ లెవెల్లో మేనేజర్ లెవెల్లో ఉన్నవాళ్ళు ఒక రేంజ్లో ఉన్నవాళ్ళు సో ఇలాంటి గ్రహస్థితి బారిని పడకుండా ఉండటానికి ముందుగానే కొంచెం యాంటిసిపేట్ చేసి దానికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే చక్కగా వెళ్ళిపోతూ ఉంటుంది మన విజయవాడ నుంచి ఒక ఆయన చేశారు పదిహేను గోల్డ్ షాప్లు ఉన్నాయంట మరి అలాంటి వాళ్ళు రిస్క్ తీసుకోకూడదు కదండి ఎందుకంటే అంత చెట్టుగా అంత గాలు ఉన్నట్టు వాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి సెలబ్రిటీస్కి ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి సో వాళ్ళకేమవుతుందంటే మనం నామినల్గా ఖర్చు పెట్టినా కానీ వేద పండిదలకి ఈ టైంలో బ్రాహ్మణులకి వాళ్ళని ఉంటుంది మన సనాతన ధర్మాన్ని కాపాడినట్లు ఉంటుంది వాళ్ళ లైఫ్ బాగుంటుంది కదా సో ఇలాంటి వాటికి ముందు తెలుసుకొని ఆదడ్డిగా చక్కగా పూజలు ఇవి చేయించుకుంటే లైఫ్ అనేది ఎలాంటి గ్రహస్థులున్నా కానీ అంత ఇబ్బంది పడకుండా ముందుకెళ్ళి వాళ్ళు పది రెట్లు ఎత్తికే అవకాశం ఉంటుందండి విశేషంగా దానాలు ఏమైనా చేయొచ్చు అంటారు ఈ టైంలో మంచి క్వశ్చన్ అండి వీళ్ళకి గోధుమలు దానం చేసినా చక్కగా కలిసి వస్తుంది కందులు దానం చేసినా చక్కగా కలిసి వస్తుంది సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసినా గణపతి గుడికి దర్శనం చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది అండి ఓవరాల్ గా కర్కాటక రాశి వారి పరిస్థితి ఉంటుందని చాలా బాగా వచ్చింది అండి